उसका तो बैनर छुटता ही नहीं दिख रहा सतीश अन्ना आया था।
ఈ యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి అన్ని ఉద్యోగ సంఘాలు జేఏసీగా ఏర్పడి స్వాగత ర్యాలీ తీస్తున్నాము.
మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ముఖ్యమంత్రి గారు ఈ మధ్య వెయ్యి కోట్ల రూపాయలను ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధికై కేటాయించారు. దానికి అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో ఒక యూనివర్సిటీ అభివృద్ధి అనేది డబ్బులపైనే కాకుండా ఎంప్లాయీస్ యొక్క సమస్యలు పరిష్కరించడంపై కూడా ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి నియామకాలు చోటు చేసుకోలేదు. తర్వాత చాలామంది పార్ట్ టైం గాను కాంట్రాక్ట్ అధ్యాపకులు గాను పనిచేస్తున్నారు. సో ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళు పనిచేస్తున్నారు. తర్వాత యూనివర్సిటీ యొక్క మనుగడ అనేది వారిపై ఆధారపడి ఉంది కాబట్టి వారి సమస్యను వెంటనే పరిష్కరించాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
తర్వాత స్కీమ్ అనే ఒక సమస్య నాన్ టీచింగ్, టీచింగ్ స్టాఫ్కి అందరికీ సంబంధించింది. అయితే ఈ సమస్యను గత పదిహేను సంవత్సరాలుగా మేము పోరాడినప్పటికీ ఏ వీసీ కూడా చొరవ తీసుకొని ఈ సమస్యను పరిష్కరించడం లేదు. ప్రస్తుత వీసీ అయితే అసలు ఆ విషయం గురించి చర్చించడానికి కూడా సిద్ధంగా లేరు ఆయన. కాబట్టి మేము ముఖ్యమంత్రి గారిని కోరేది ఏంటంటే మీరు చొరవ తీసుకొని ఈ సమస్యను వెంటనే పరిష్కరించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఇరవై ఐదు ఆగస్టు నాడు మీరు వచ్చినప్పుడు మీరు ఏమన్నారంటే ఏది అడిగినా పెద్దగా అడగాలన్నారు. కాబట్టి కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అనే సమస్య చాలా చిన్నది. ఒకవేళ మీరు చొరవ తీసుకుంటే వెంటనే ఆ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. కాబట్టి మేము మీడియా ద్వారా ముఖ్యమంత్రి గారిని కోరేది వెంబడే ఈ సమస్యను పరిష్కారం చూపించవలసిందిగా కోరుతున్నాము. తర్వాత ఈ మధ్య సిఏఎస్ ప్రమోషన్స్లో చాలామంది అధ్యాపకులకు అన్యాయం జరిగింది. సో దాన్ని మళ్ళీ ఒకసారి రీఎగ్జామిన్ చేసి నలభై మంది అధ్యాపకులను రిజెక్ట్ చేయడం అనేది ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా జరిగింది. కాబట్టి మేము ముఖ్యమంత్రి గారిని కోరేది ఏంటంటే ప్రభుత్వం చొరవ తీసుకుంటేనే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. చాలాసార్లు మేము లెటర్స్ ద్వారా మీకు విన్నవించుకోవడం జరిగింది. మీరు వెంటనే చొరవ తీసుకొని వీళ్ళందరికీ న్యాయం చేస్తారని ఈ పర్యటనలో ఆశిస్తున్నాము. సో మేము కోరేది ఏంటంటే అందరికీ న్యాయం జరగడం వల్ల యూనివర్సిటీ అభివృద్ధి కూడా జరుగుతుంది. అంటే యూనివర్సిటీ అభివృద్ధి పైనే రాష్ట్ర అభివృద్ధి కూడా ఆధారపడి ఉంటుంది. యూనివర్సిటీ చాలా మంది మేధావులను జనరేట్ చేస్తుంది కాబట్టి వాళ్లకు న్యాయం చేయడం వల్ల అందరికీ న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాము. తర్వాత సిపిఎస్ అనేది నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా ఉంది. సో వాళ్ళను కూడా ఆ సిపిఎస్ పరిధిలోకి తెచ్చి తర్వాత ఓపీఎస్ కూడా ఉంది కొంతమందికి, వాళ్ళకు ఓపీఎస్ కూడా ఇవ్వవలసిందిగా మేము అందరి తరఫున డిమాండ్ చేస్తున్నాము. తర్వాత టైం స్కేల్ వాళ్ళను రెగ్యులరైజ్ చేయడము, అవుట్సోర్సింగ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సమస్యలు ఉన్నాయి, రకరకాల సమస్యలతో ఉస్మానియా యూనివర్సిటీ కొట్టుమిట్టాడుతుంది. కాబట్టి మీరు వచ్చిన ఈ ఆ రోజు ఈ కొన్ని సమస్యలకు అట్లీస్ట్ మీరు చొరవ తీసుకొని సమస్యల గురించి కనుక్కొని దాని పరిష్కారం సూచిస్తారని భావిస్తూ ఈ ఏది ర్యాలీలో పాల్గొన్న అందరికీ ఏది ఏమంటారు మన ఉద్యోగులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇంట్లో ఏం లేదు, మాకొక్కటే మా ముఖ్యమంత్రి వస్తున్నారని మాకు చాలా ఆనందం ఉంది. అందుకోసం స్వాగతం పలికిస్తూ ఈ ర్యాలీ తీసుకొచ్చాము. దీంట్లో ఒక చిన్న చిన్న, ఎందుకంటే మా ముఖ్యమంత్రి ఎంత పెద్ద హృదయం అంటే నేను వస్తున్నాను, మీ సమస్యలు ఏమేమి ఉన్నాయి చెప్పండి అని చెప్తే ఈ మీడియా ద్వారా చెప్పాలని అనుకున్నాము. ఒకవేళ ముఖ్యమంత్రి గారు మాకు అవకాశం ఇస్తే రిప్రజెంటేషన్ కూడా ఈ పది యూనియన్స్ ఉన్నారు ఇక్కడ, పది యూనియన్ ద్వారా మేము ఒక జేఏసీ ద్వారా ఒక రిప్రజెంటేషన్ ఇస్తాము. ముఖ్యమంత్రి గారు మాకు ఒక అవకాశం ఇస్తే మేము డెఫినెట్గా రిప్రజెంట్ చేస్తాము. ముఖ్య సమస్యలు ఏంటంటే మా మనోహర్ సార్ అవుట్ ఆఫ్ ప్రెసిడెంట్ చెప్పినట్టు ఓపీఎస్ సమస్య ఉంది. యావత్తు తెలంగాణలో ఇరవై ఐదు సంవత్సరాల కింద సిపిఎస్ జియో వెళ్ళింది, కానీ యావత్తు తెలంగాణ ఆల్ యూనివర్సిటీస్కి, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అందరికీ సిపిఎస్ ఇంప్లిమెంట్ అయింది. కానీ ఓ దురదృష్టం మాకు ఉస్మానియా యూనివర్సిటీలో సిపిఎస్ ఇంప్లిమెంట్ కాలేదు. ఇంకా ఓపీఎస్ కూడా పాపం టూ థౌజండ్ వన్ నుంచి ఫోర్ అపాయింట్ అయిన వాళ్ళకు కూడా ఎల్ఐసి లింక్లోనే ఉన్నారు. జియో ఏమంటుందంటే టూ థౌజండ్ ఫోర్ నుంచి సిపిఎస్ ఇంప్లిమెంట్ చేయాలి. కానీ మా దుర దురదృష్టం ఏంటంటే టూ థౌజండ్ వన్లో అపాయింట్ అయిన వాళ్ళు కూడా ఎల్ఐసి లింక్ అని ఉన్నది. అందుకోసం మా ముఖ్యమంత్రి సీఎం గారికి కోరుతున్నామంటే మా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. టైం స్కేల్ కానివ్వండి, కాంట్రాక్ట్ కానివ్వండి, అవుట్ సోర్సర్ అవుట్ సోర్సింగ్ కానివ్వండి, gazetted officer, contract teachers association, part time teachers association పది.
టీచింగ్ సిబ్బంది, నాన్ టీచింగ్ కాంట్రాక్టు సిబ్బంది, contract lecturers, contract employees, technical staff, వివిధ డిపార్ట్మెంట్లలో అన్ని డిపార్ట్మెంట్లలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్తో పాటు time scale employees, hostels employees, outsource ఎంప్లాయీస్గా ఉన్న వాళ్ళందరి సమక్షంలో అందరి సమీకృతంతో ఈరోజు జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి బాబు ప్రధానంగా ముఖ్యమంత్రి గారు యూనివర్సిటీలోకి వచ్చి రావడం అనేది అందరూ ఆహ్వానించదగ్గ విషయమే. ప్రత్యక్ష పరిశీలన ద్వారా సమస్యను తెలుసుకోవడం వల్ల పరిష్కరించడానికి మోర్ డెమోక్రటైజ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది అది. కాకపోతే యూనివర్సిటీలో ఉన్నటువంటి సమస్యలు ఈరోజు ఈ సభా వేదికగా వెయ్యి కోట్ల రూపాయలు నేను యూనివర్సిటీకి ప్రకటిస్తున్నానని ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. చాలా ఆహ్వానిస్తున్నాం. అదే సమయంలో బిల్డింగుల కన్స్ట్రక్షన్ మాత్రమే అభివృద్ధి కాదు అనేది కూడా మేము చెప్పదలుచుకున్నాం. ఆ బిల్డింగులకు పునాదులు, ఆ బిల్డింగుల్లో పనిచేసే సిబ్బంది సమస్య కూడా ముఖ్యమైనది అనేది చెప్పదలుచుకున్నాం. అందుకని ఆ హాస్టల్స్ లో, కాలేజీలలో, డిపార్ట్మెంట్లలో, అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్లలో పనిచేసే నాన్ టీచింగ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో కాంట్రాక్ట్ బేసిస్ మీద సంవత్సరాల తరబడి పనిచేస్తున్న వాళ్ళ జీవితం ప్రశ్నార్థకంగా మారింది. ఒకటి, వాళ్ళు రిటైర్మెంట్ కూడా అయిపోతున్నారు. రిటైర్మెంట్ అయిపోతే ఏ రకమైన బెనిఫిట్ కూడా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కి లేదు. రెండు, చనిపోతే చనిపోతే కూడా వాళ్ళ కుటుంబానికి కూడా ఏ రకమైనటువంటి ఆదరవు లేనటువంటి ఒక దుస్థితిలో ఈరోజు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారు యూనివర్సిటీలో. మూడోది, కనీసం వాళ్ళు ఇన్ని సంవత్సరాలు ఒక ముప్పై ఏళ్ళు యూనివర్సిటీ అభివృద్ధికి కృషి చేసినటువంటి ఎంప్లాయీస్, ఎవరి వ్యక్తిగత జీవితం కోసం బతకల, యూనివర్సిటీ అభివృద్ధికి వేల లక్షల మంది విద్యార్థుల విద్యాభివృద్ధికి తోడ్పడ్డ వాళ్ళు, అనేక అడ్మినిస్ట్రేటివ్ వాళ్ళని సజావుగా జరగడానికి తోడ్పడ్డ వాళ్ళు, ఇంత తోడ్పడ్డ వాళ్ళ పట్ల, వాళ్ళ సమస్యల పట్ల కన్సిడరబుల్ గా యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ ఉండాలి, కన్సిడరబుల్ గా గవర్నమెంట్ కూడా ఉండాలి అని మేము చెప్పదలుచుకున్నాం. అందుకనే మా డిమాండ్స్ అన్ని హాస్టల్స్ లో పనిచేసేవాళ్ళు వేల మంది విద్యార్థులకి లక్షలు ఎన్ని ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి హాస్టల్స్ లో పనిచేస్తున్నారు. కానీ ఈ రోజు వరకు వాళ్ళ జీతం పదహారు వేల జీతం మాత్రమే. ముప్పై ఏళ్ళు పనిచేసిన ఉద్యోగికి పదహారు వేలు అంటే తన జీవితంలో సగం లైఫ్ కు సంబంధించి మాత్రమే జీతం ఇస్తున్న పరిస్థితి ఉంది. అంత దారుణంగా సాక్రిఫైస్.
చేస్తున్నా, మూడు పూటలు వచ్చి పిల్లలకు వండి పెడుతున్నా, ఈ రోజు వరకు అర్ధాకలితో వాళ్ళు జీవించే పరిస్థితులు ఉండడం అనేది సహేతుకమైనది కాదు. మనం ఎప్పుడైతే తెలంగాణ రైజింగ్ లో ఉంది అని మనం చెప్పుకొని ఈ రోజు తెలంగాణని ఆకర్ష ఆకర్షణీయమైనటువంటి రాష్ట్రంగా చెప్పదలుచుకున్నాం. రైజింగ్ వరల్డ్ లో కూడా ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఆ రైజింగ్ వరల్డ్ లో కూడా ఉండాలి అనుకున్నప్పుడు ఆ రైజింగ్ లో ఎంప్లాయీస్ కూడా ఒక ముఖ్యమైన పాత్ర, నాన్ టీచింగ్ సిబ్బంది, టీచింగ్ సిబ్బంది, అవుట్సోర్స్ సిబ్బంది, కాంట్రాక్ట్ సిబ్బంది కూడా ఒక ముఖ్యమైన పాత్ర. వాళ్ళ జీవితాలు రైజింగ్ కాకుండా కేవలం పైన రైజింగ్ అయితే అది సాధ్యమయ్యే విషయం కాదు, కూలిపోయే విషయంగా ఉంటది. కాబట్టి మేము ఈ సందర్భంగా కోరుతున్నది ఏంటంటే ముఖ్యమంత్రి గారు రావాలి, ఖచ్చితంగా ఈ సమస్యల పరిష్కారానికి పూనుకోవాలి. వెయ్యి కోట్ల బడ్జెట్ లో కూడా టీచింగ్ కి ఏ రకమైనటువంటి ప్రణాళికలు వేస్తున్నారు, నాన్ టీచింగ్ మెరుగుదలకు ఏ రకమైన ప్రణాళికలు వేస్తున్నారు, హాస్టల్స్ లో బతికే వాళ్ళకి ఏ రకమైన ప్రణాళికలతో ఎంత బడ్జెట్ ని కేటాయిస్తున్నారు, ఏ సమస్యలు అయితే మేము అన్ని చూపించాం ఆ ప్రణాళికబద్ధమైన ప్రకటన చేస్తే చాలా సంతోషంగా ఎంప్లాయీస్ అందరికీ ఉంటుందని కూడా తెలియజేస్తూ అందరి అభిప్రాయాలు కూడా తీసుకోవాలి. ఒక మెమరాండం ని కూడా పది సంఘాల నుంచి ఒక్కొక్క ప్రతినిధి ద్వారా తీసుకోగలిగితే ఇంకా బాగుంటుందని మేము తెలియజేస్తాం.